హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు మనం చూస్తున్నాం తమిళనాడు తిరుచి జిల్లాలో ఉన్న ప్రఖ్యాత శివాలయము. ఇది పంచభూత లింగాలలో ఇది ఒక శివలింగంగా చెప్పవచ్చు. జంబుకేశ్వర అనగా జలానికి ప్రతీక. పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అందులో గాలి, నీరు, వాయువు ఇవి ఉన్నాయి కదా, ఇందులో ఇది జలలింగానికి ప్రతీకగా చెప్తాము. ఈ యొక్క దేవాలయము తమిళనాడు తిరుచి జిల్లాలో ఉన్న ప్రఖ్యాత శివాలయము. ఇది శ్రీరంగానికి సుమారుగా ఒక నాలుగు ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ప్రఖ్యాతి చెందిన శివాలయంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం తిరువీధి కార్యక్రమం జరుగుతుంది. ఇది ఆలయం యొక్క పరిసర ప్రాంతాలు. జంబుకేశ్వర అనగా జంబు వృక్షానికి ప్రతీకగా కూడా చెప్తాము. చూడండి, ఈ పక్కనే గోశాల కూడా ఉన్నది. ఎల్లప్పుడూ శివనామస్మరణతో మారుమోగుతుంది. Thank you friends, thank you, thank you to all, thank you very much. ఇది ఆలయం యొక్క పరిసర ప్రాంతాలు. ఇది ఆలయం యొక్క ప్రధాన గోపురం. Thank you friends, thank you, thank you to all.